హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే కరివేపాకు పొడి. ఈ పొడి చేసుకోవడంలో చాలా సులభం, రుచులు అమోఘం. దీనికి మనం ఖర్చు చేయవలసిన పని లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే. కరివేపాకు చెట్టు ఉంటే ఇంకా ఈజీ, మనం లేకపోతే కొనుక్కున్న అంత పెద్ద రేట్ ఏమి ఉండదు. కాకపోతే చాలా హెల్తీ, జుట్టు రాలదు. మనము చిన్నప్పటి నుంచి ఒక రెండు రెమ్మలు కరివేపాకు, రెండు ఆకులు లే ఫ్రెష్ ఉంటాయి కదా, అవి తింటే అసలు వైట్ హెయిర్ అనేది రాదట. ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. అయితే దీని కొరకు నేను ఫ్రెష్ కరివేపాకు ఇంట్లో చెట్టుది ఇది ఇది తీసి కడిగి మనం ఆరబెట్టుకోవాలి శుభ్రంగా. ఆరితే ఏంటంటే మనకు గోలించుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది ఆరినాక కొంచెం గుడ్డలో వేసి ఆరబెట్టాలన్నట్టు. పదనంతా పోయినాక మనం ముట్టి చూస్తే ఇట్లా పొడి పొడిగా ఉండాలి ఆకు. అప్పుడు మనము కాకపోతే కలర్ మారద్దు, వెంటనే ఒక గంట ఆరితే పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసి వేయనట్టు వేసి ఇది గోలించుకోవాలి. ఇది కొంచెం గోలడానికి టైం పడుతుంది, అంటే మనం మంచిగా ఆరబెట్టుకుంటే కొంచెం తొందరనే అవుతుంది. పదనతోటి వేస్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అది కొంచెం ఇట్లా మనం ముట్టి చూస్తే విప్పుకపోయినట్టయితే అప్పుడు తీసేయాలి. తర్వాత ఇందులోకి పచ్చెనగపప్పు, మినపప్పు ఇవి వేసి గోలించుకోవాలి.
మెంతులు,
తర్వాత ఎండుమిరపకాయలు కడిగి ఆరబెట్టుకోవాలి. వాటిని మంచిగా వేయించుకోవాలి పొడి పొడి అయ్యే వరకు. ఇవి వేగాక చాలా ఈజీ అసలు ఇది చేసుకోవడము. ఇందులోనే కొన్ని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగాలి, పొడి పొడిలాడుతూ ఎక్కడ పదననేది ఉండకుండా వేగినాక మనము ఇది చింతపండు ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. చింతపండు కొంచెమే వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఇవన్నీ మంచిగా వేగినాక తీసేసుకోవాలి. ఇప్పుడు వేగినాయి, ఇవి తీసి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇది మీ ఎన్ని రోజులైనా ఒక రెండు మూడు రెండు నెలల వరకైనా నిల్వ ఉంటుంది. ఇందులో కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం అంటే ఇష్టం లేని వాళ్ళు మాత్రం వేసుకోకున్నా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. కాకపోతే బెల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వేసి అయినట్టు వేస్తే ఏం కాదు. తర్వాత ఇదంతా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి.
దీన్ని మనం ఒక గాజు సీసాలో భద్రపరచుకుంటే ఒక రెండు నెలలైనా ఉంటుంది. దీన్ని రోజు మనము ఫస్ట్ వేడివేడి అన్నంలో ఒక మొదటి ముద్ద వేసుకొని తింటే జుట్టు అనేది రాలదు, హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలండి.